జూలై 4, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:50. తిథి నవమి సాయంత్రం 4:32 వరకు, తరువాత దశమి. వారం భృగవాసరే అనగా శుక్రవారం. నక్షత్రం చిత్త సాయంత్రం 4:44 వరకు, తరువాత స్వాతి. యోగం శివ రాత్రి 7:27 వరకు. కరణం కౌలవ సాయంత్రం 4:32 వరకు. తైతుల తెల్లవారుజామున 5:46 నుండి మరుసటి రోజు వరకు. వర్జ్యం రాత్రి 11:08 నుండి రాత్రి 12:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:26 నుండి ఉదయం 9:18 వరకు. మరలా మధ్యాహ్నం 12:46 నుండి మధ్యాహ్నం 1:38 వరకు. అమృత ఘడియలు ఉదయం 9:37 నుండి ఉదయం 11:25 వరకు. రాహుకాలం ఉదయం 10:43 నుండి మధ్యాహ్నం 12:20 వరకు. యమగండం మధ్యాహ్నం 3:35 నుండి సాయంత్రం 5:13 వరకు. గుళిక కాలం ఉదయం 7:27 నుండి ఉదయం 9:05 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:46 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:14 నుండి తెల్లవారుజామున 5:02 వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.